చావరా నువ్వు, మా మీద ఏలికి అవుతావా, మా మీద రాజు అయిపోతావా? రూబేన్ అన్నాడు, రే ఆడు మన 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 రక్తబంధం, మన రక్తం, మన కడుపును పుట్టినట్టురా, మన అమ్మ కడుపు వద్దురా, మనం అందరం ఒక తండ్రి బిడ్డలంరా. రే తమ్ముడు ఏం చేయకుండా నా పక్క వెళ్ళాడు ఈలోగా అని అందులో పాడేశారు. సిమియోను వీళ్ళందరూ కలిసి మళ్ళీ బయటకు తీసి అమ్మేశారు. కనబడితే ఎందుకులే, చంపితే మనకేమవుతుందిలే, అమ్మేశారు. అన్నా తమ్ముడి దగ్గరికి వచ్చి అంటున్నారు, యోసేపు గారి దగ్గరికి వచ్చి, మా అపరాధాలు దయచేసి క్షమించవా, నీ తండ్రి దేవుని దాసులు అపరాధములు క్షమించమని వారు యోసేపుతో మాట్లాడుచుండగా, యోసేపు ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చాడు. యోసేపు ఏడ్చాడు. ఎందుకు అలాగా మీరు మాట్లాడుతున్నారు? 18 వచనం, మరియు అతను సహోదరులు యొద్దకు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దోషులమని చెప్పగా, యోసేపు భయపడకండి, మీరు అది భయపడకండి, ఇదిగో అన్నా కాళ్ళ మీద పడిపోయారట, అన్నా తమ్ముడు క్షమించు తమ్ముడు. ఎవరు? ఈయనకంటే 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెద్దోళ్ళు వాళ్ళు, ఎప్పుడో పుట్టేశారు వాళ్ళు. రూబేన్ గారు కానీ, లేవి కానీ, సిమియోన్ కానీ, యోదా కానీ, ఇంకెవరమ్మా ఆషేరు కానీ, నఫ్తాలి, గాదు, ఇలాంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి కదా, గోత్రాల వాళ్ళ పేర్లు చెప్పరు పేరు. ఈ వీళ్ళు సాగిలి పడిపోయి నమస్కారం పెట్టేశారు. అన్నా మమ్మల్ని తమ్ముడు అయ్యారు, అన్న తమ్ముడు అన్నారు. తమ్ముడు అంటే కుదరదు, ఎందుకంటే నేను ప్రధానమంత్రి పోస్టులో ఉన్నాడు ఆయన, అయ్యారు అని ఉంటారు బహుశా. నీ దాసులు మమ్మల్ని క్షమించమని పడిపోయినప్పుడు ఆయన ఎంతగా క్షమించాడో తెలుసు మీకు? 45వ అధ్యాయంలో కనబడుతుందండి ఆయన క్షమాపణ. 45వ అధ్యాయానికి రండి, ఆదికాండం 45వ అధ్యాయంలో, అప్పుడు యోసేపు తన ఎద్దను నిలిచిన వారి ఎదుట తను తను అనుకున్న చాలక నా ఎద్ద నుండి ప్రతి మనుషుడు బిగ్గరగా చెప్పిన యోసేపు తన సహోదరులకు తను తను తెలియజేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఆడవగా ఐగుప్తీయులు ఫరో ఇంటి వారిని. అప్పుడు యోసేపు, నేనే యోసేపుని, నా తండ్రి ఇంకా బ్రతికున్నాడని అన్నప్పుడు అతని సమ్ముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇవ్వి, అంతటి యోసేపు నా దగ్గరికి రండి నా సహోదరులు చెప్పినప్పుడు వారి దగ్గరికి వచ్చారు. అప్పుడు అతడు, మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపుని నేనే, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, బాధపడకండి అన్న, దుఃఖపడకండి.
ఎలుగెత్తి ఏడ్చాడట యోసేపు. అప్పుడే క్షమించాడు. అన్నా మిమ్మల్ని చూస్తే భాగ్యం వచ్చింది. ఆయనలో ఆ ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి ఆ క్షమాపణ, ఆయనలో ఉన్నటువంటి ఆ దయాగుణం, ఆయనలో ఈర్ష్య లేదు, పగ లేదు, ద్వేషం లేదు. అన్నను చూశాను, నాన్న ఎలాగున్నాడు అనేటువంటి ఆ ప్రేమ యోసేపులో ఉంది. 5వ వచనంలో అంటాడు, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడు, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి, ప్రాణరక్షణ కొరకే కానీ దేవుడు ముందుగా పంపించాడు. ప్రాణరక్షణ కొరకే పంపించాడండి. మీరేం బాధపడకండి అన్నా, ఏం బాధపడకండి, దేవుడే పంపించాడు మనల్ని. మీరు అనుకుంటున్నారేమో, మీరు కాదు, దేవుడే ఈ స్థలానికి మనల్ని ఇక్కడికి పంపించాడని చెప్పి యోసేపు గురించి, యోసేపు క్షమించటం మాట్లాడుతున్నాడు. 8వ వచనంలో, కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ప్రియులారా, మీరు మీ అన్నదమ్ములు కుటుంబాలు వచ్చేయండి. యోసేపు అన్నదమ్ముల్ని క్షమించాడు. తమ్ముడికి ఆస్తి రాకుండా చేయాలని చూశారు, తమ్ముడికి పైకి ఎదగకుండా చేయాలని చూశారు, తమ్ముడికి తండ్రికి దూరం చేసేసారు, కుటుంబానికి ఊరికి ఏమీ లేకుండా చేశారు, ఒంటరిని చేశారు, కార్నర్ చేశారు, తరిమేశారు. ఒక రకంగా కొన్ని గృహాల్లో జరుగుతాయి ఇలా, ఏమీ రాకుండా చేసేయటం, ఏమీ లేకుండా చేసేయడం. చేసినప్పుడు బాధపడకండి. యోసేపుని దేవుడు ఒక ప్రధానమంత్రిగా చేశాడు, వాళ్ళే ఈయన దగ్గరికి వచ్చేలా చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్షమించే గుణం ఉంటే, ప్రేమించే గుణం అంటే క్షమించడమే. ప్రేమించే గుణం అంటే యోసేపుకి లేకుండా లేపేయాలని చూసినోడిని, దూరం చేసి అమ్మేసినోడిని. యేసు ప్రభు వారికి యోసేపుకి చాలా దగ్గర పోలికలు కనపడతాయి. ఈయన కూడా 30 వెండి నాణేలకు అమ్మబడ్డారు, యేసు ప్రభు వారు కూడా 30 వెండి నాణేలకు అమ్మబడ్డారు. ఈయన కూడా సహోదరుల చేత అమ్మించబడ్డాడు, యేసు ప్రభు వారు కూడా యూదుల చేతనే. శిలువ ధ్యానానికి సరిపడా ప్రసంగం కదండి ఇది. కనుక దేవుని వాక్యం ఏం చేస్తుంది అని అంటే క్షమించటం. అమ్మా, మీకు కీడు చేసిన వాళ్ళు మీరు క్షమించగలుగుతున్నారా? యోసేపు లాంటి మనస్సు కలిగి ఉండండి. మీ రక్త సంబంధుల ఎడల, మీ అన్నదమ్ముల ఎడల, మీ తోటికోడల ఎడల, మీ అత్తగారి ఎడల, మీ కోడల ఎడల, మీ మరుదుల ఎడల, మీ బావల ఎడల, మీ చుట్టుపక్కల ఎడల, మీ సంఘస్థుల ఎడల, మీ వీధివారి ఎడల ప్రేమ బంధం కలిగి ఉండండి తప్ప ఇక అవి పెట్టుకున్నంత వరకు మీ జీవితాల్లో మీకు నెమ్మది ఉండదు. మీకు ఎప్పుడైతే క్షమించే బుద్ధి, ఎప్పుడైతే ప్రేమ కలిగిన బుద్ధి వస్తారో అప్పుడే మీరు పరిపూర్ణులు అవుతారు. దేవునికి స్తోత్రం. మరొక సంఘటన మీకు చూపిస్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో దావీదు అనేటువంటి మహారాజు గురించి మీకు తెలుసు. దావీదును చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎవరండి? సౌలు.
ఎన్నో ప్రయత్నాలు చేసిన సౌల్ని దావీదు ఎప్పుడు కూడా ముట్టుకోవడానికి ఇష్టపడలేదు, ఎప్పుడు కూడా క్షమించడానికే తన మనసు చూపించాడు. ఎన్నోసార్లు దొరికేశాడు. అయితే దేవుడు అతన్ని క్షమించడానికి దేవుడు ఆయన వాడుకున్నాడు. సౌలుకు మీద చిన్న కత్తిరి కూడా వేయడానికి భయపడ్డాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక రకంగా దావీదు పక్కన ఉన్న వాళ్ళని కూడా చంపేశాడు ఈయన. అలాంటి పరిస్థితుల్లో 24వ అధ్యాయం చూడండి ఒకసారి, ఒక్క రెండు రిఫరెన్స్లు ఇచ్చి మేము ముందుకు వెళ్ళిపోతానండి. 24వ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం అండి, ఫస్ట్ శామ్యూల్ 24వ అధ్యాయంలో 16వ వచనం చూడండి. అయితే 24వ అధ్యాయం 16వ వచనం, దావీదు ఈ మాటలు సౌలుతో మాట్లాడి చాలింపగా సౌలు దావీదు, నాయనా ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి దావీదు ఇట్లని, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపగా విడిచినందుకు ఈ దినము నన్ను నాకు అపకారం నాకు ఉపకారం చేసిన వాడివై నా ఎడల నీకు ఉపకార బుద్ధిని వెల్లడి చేసేదివి కనుక నీవు నాకంటే, ఎవరంటున్నారు ఈ మాట? ఒకనికి తన శత్రువు దొరికినట్లు మేలు చేసి పంపివేయునా? ఈ దినము నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయను, నిశ్చయముగా రాజు అవుదువయ్యా. ఆయన నోటితో అనేసాడు గమనే, నువ్వే రాజు అవ్వాలి. ఎవరన్నాడు? శత్రు. మనం ఎప్పుడైతే క్షమిస్తామో చూడండి, ఆయన నోటితోటే ఎవడైతే ఉంటే మన రాజ్యానికి దెబ్బ అన్నాడో 20వ వచనంలో నిశ్చయముగా నువ్వు రాజు వగుదువు, ఇజ్రాయేల్ రాజ్యము నీకు నాకు తెలియను, కాబట్టి నా తండ్రి ఇంటి వారు నా పేరు కొట్టివేయకున్నట్లు నా ప్రమాణం చేయరా బాబు, నువ్వు ఎప్పటికైనా నువ్వే దావీదు, నువ్వు చాలా మంచోడు నాయన. దావీదుకి చంపే వాళ్ళని కూడా క్షమించే బుద్ధి ఉందట. సౌలుకి ఇది ఒక సంఘటన చూపించాను, ఇలాంటి 2-3 జరిగాయి. సౌల్ని క్షమించుకుంటూ వచ్చాడు. ఒకసారి వస్త్రం కోస్తాడు, ఒకసారి వాటర్ బాటిల్ పట్టుకొస్తాడు, కర్ర తీసుకొస్తాడు. దావీదు యొక్క ఈటే, సౌలు యొక్క ఈటే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే క్షమించే మనస్సు ఎవరికి ఉందండి? దావీదుకి కూడా క్షమించే మనసు ఉంది. మొదట ఎవరికి చెప్పారు మీకు? యోసేపు. రెండోది ఎవరు? దావీదు. ఇంకొక చోట ఆయన రాజు అయిన తర్వాత ఆయన కొడుకు అబ్షాలోము గారు ఏం చేశాడంటే దావీదుని తరిమేశాడు. దావీదు భయపడిపోయి రాజ్యం వదిలేసి జోడు కూడా వేసుకోకుండా కాలినడకని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఇలా కాలగొట్టుని వెళ్తున్నాడు ఆయన. ఎక్కడ మన ఏటుగొట్టు ఉంది కదా, ఆ ఏటుగొట్టు కింద నుంచి వెళ్తున్నాడు లంకలో నుంచి. ఎందుకంటే పక్కన ఎవరికైనా తెలిసిపోద్దని లంకలోంచి వెళ్తున్నాడు. ఏటుగొట్టు మీద నుంచి ఒకడు వెళ్తాడు.
ఏం పేరు ఆడి పేరు? రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనం చూడండి. జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వములు ఉండగా రాజైన దావీదు మీద అతని సేవకుల మీద రాళ్ళు రువ్వుచూ వచ్చెను. ఈ షీమి అనేవాడు ఏమంటున్నాడు? ఏ దావీదుని నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీవేళ వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్య నీ మీదకు రప్పించి నీ కుమారుడైన అబ్షాలోము నీ చేతికి రాజ్యాన్ని అప్పగించుకున్నాడు రా, నువ్వు నరహంతకుడు, చిచిపో చీపో అని రాళ్ళు రువ్వుతున్నాడంట, కాళ్ళతో దుమ్ము ఎగరబోస్తున్నాడంట. ఇలా దుమ్ము ఎగరబోస్తున్నాడు అని కూడా ఉంటుంది. ఎంతో బాధ పెడుతున్నాడు, హేళన చేస్తున్నాడు. ఈ పక్కన ఆ పక్కన ఇద్దరు ఉంటారు వాళ్ళు. సీరియా కుమారుడైనటువంటి అభిషేక్ అన్నాడు, అయ్యా దావీదు గారు మేము తట్టుకోలేకపోతున్నాం, రాజుగారు తట్టుకోలేకపోతున్నాడు, అలా మాట్లాడుతుంటాడు, ఆఫ్టర్లు కట్టాడు, దుమ్ము ఎగరేస్తాడా, రాళ్ళు రువ్వుతాడు, వేసేస్తాం వెళ్ళి. రే ఊరుకోండి, నా కొడుకే నా మీద తిరగబడ్డాడు, అంటాకేముంది, వదిలేయండి. నా ఏలిన ఒకడు రాజు నన్ను మమ్మల్ని శపింపనేలా, నీ చిత్తమైతే నేను వానిని చేరబోయి వాడిని తల ఛేదించి నీ దగ్గర పట్టుకొస్తాను అన్నాడు 9వ వచనంలో. ఊరుకోండి, శపించనివ్వండి, నన్ను తిట్టనివ్వండి, నా కుమారుడే నా ప్రాణం తీసి చూసినప్పుడు ఈడంటే పెద్ద తప్పేముంది? షీమి ఇంత దారుణంగా మాట్లాడేశాడు. అయితే కాలక్రమేణా యుద్ధం జరిగింది, అబ్షాలోము చచ్చిపోతాడు. మళ్ళా రాజుగారు యెరూషలేముకి వస్తారు. దావీదు రాజు అయిపోయి యెరూషలేముకి వచ్చినప్పుడు ఈ షీమి అనేవాడు ఏం చేశాడో తెలుసా? మరి వీడు బతికున్నాడు కదా, వీడు వెంటనే పాక్కుంటా పాక్కుంటా వచ్చేసాడు రాజుగారి దగ్గర. 19వ అధ్యాయం చూడండి, 2 సమూయేలు గ్రంథము 19వ అధ్యాయంలో ఏమండి, షీమి 19వ అధ్యాయంలో 18వ వచనం చూడండి. రాజు ఎదుట నది దాటిరి, రాజు ఇంటి వారు అవతల దాటించకు రాజు దృష్టికి అనుకూలమైన దాన్ని చేయుటకు దేవుడు అతన్ని అవతలకు తీసుకొచ్చిండ్రి. అంతటా గెరా కుమారుడు షిమి వచ్చి రాజు ఎదుట దాటపోగానే అతనికి సాష్టాంగపడి, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము, నా ఏలినవాడా నా మీద మోపు, రాజు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసు నన్ను మూర్ఖించి జోసము చేసి ఎంతో తప్పు చేశానండి, తప్పు అయిపోయిందండి అయ్యా అని కాళ్ళు పడేసుకున్నాడు. వేసేయండి రిండి అంటే అయిపోతాడు ఆవిడ. ఏమా వేసేయండి అన్న. అక్కడ చుట్టుపక్కల పక్కోళ్ళు ఉప్పళ్ళు, రాజా ఆయన క్షమించద్దు, ఆడు ఎంత దారుణంగా మాట్లాడాడు. పక్కోళ్ళు అన్నారు లేదా, ఆడు క్షమించే టైప్ గాడాడు, ఆడెంత కన్నింగ్ పిల్లాడు. మనం బాధలో ఉన్నప్పుడు మనం పారిపోతుంటే తమరి కొడుకు తిరగబడ్డారని మీరు బాధలో ఉండి రాజ్యాన్ని నుంచి వెళ్ళిపోతుంటే ఆడు ఎన్ని మాటలు అన్నాడు సార్. ఆ పక్కోళ్ళు అంటున్నారమ్మా, మరణమునకు పాత్రుడు కాడా అన్నారట 21వ వచనంలో. అభిషేక్ అన్నవాడే అప్పుడు వేసేస్తానంటే లేదు, ఇప్పుడు దొరికాడు, ఇప్పుడు వేసేస్తాను.
22వ వచనంలో దావీదు ఏమంటున్నాడమ్మా? నీకు మరణ శిక్ష విధింపనని, 23వ వచనంలో నీకు మరణ శిక్ష విధింపనని షిమీతో సెలవిచ్చాడు. షిమీ నీకు మరణ శిక్షను విధింపను వెళ్ళు. క్షమించటం అంటే మనకే అప్పుడు మనకే ఆడు వేసేసాడు కాబట్టి ఇప్పుడు మనకు టైం దొరికింది, మనం వేసేద్దాం. అప్పుడు ఆడు దెబ్బ వేసాడు కాబట్టి ఇప్పుడు మనం దెబ్బ వేద్దాం. ఇప్పుడు జరిగేది అంతా అదే జరుగుతుంది. ఈడాడికి దెబ్బ వేయటం, ఆడికి దెబ్బ వేయటం, ఈడాడికి ఇంక ఇదే జరుగుతుందేమో. క్రిస్టియానిటీ అలాంటిది కాదు, క్షమించే మనస్సు. దావీదు తన శత్రువులను క్షమించాడు. దావీదు తన మీద పన్నాగం పన్నిన వాడిని క్షమించాడు. దావీదు తన మామగారిని క్షమించాడు. నువ్వు క్షమించగలవా? యోసేపు అన్నదమ్ములను క్షమించాడు దావీదు. ఇంకొక మాట నన్ను చెప్పనివ్వండి. స్టీఫెన్ అని ఆయన అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయంలో వాక్యం బోధిస్తున్నాడు. ఆయన అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయంలో వాక్యం బోధిస్తుంటే ఏం బోధిస్తున్నాడు ఆయన? నేను యేసు ప్రభువుని చూస్తున్నాను, ఆయన ముఖంలాగా ఈయన ముఖం తెలుపుగా మారిపోతుంది. ఈయన మారిపోయాడట, ఈయన ముఖం తేజోవంతంగా కనబడుతుందట. అంత తేజోవంతముతో పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఈ స్టెఫను వాక్యం చెప్తుంటుంటేనండి అక్కడ ఉన్న వాళ్ళందరూ, మీరు 6వ అధ్యాయము 15వ వచనంలో సభలో కూర్చున్న వారందరూ అతని ముఖం చూసినప్పుడు దేవదూత ముఖంలా ఉందంటే ఎవరిదే? స్టెఫన్ గారిది. 7వ అధ్యాయము ఇంచుమించు 53 వచనాల వరకు ప్రసంగం చేశాడు ఆయన. పెద్ద ప్రసంగం, లాంగ్ మెసేజ్. విని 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 వాళ్ళు మండిపోయి కోపంతో ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు, నేను యేసయ్యను పరలోకంలో నుండి చూస్తున్నాను, దేవుడి కుడిపక్క నిలిచిన నేను చూస్తున్నప్పుడు వాళ్ళందరూ పెద్ద పెద్ద కేకలేసి చెవులు మూసుకుని రాళ్లతో కొట్టి చంపేశారట. 59వ వచనం చూడండి. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచుండగా యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టారు. ప్రభువా నన్ను రాళ్లతో కొడుతున్నాను ఆయన, తప్పకుండా వాళ్ళకి రాళ్ళు దెబ్బ తగిలిలా చేయను ఆయన. అదేనా ప్రార్థన? అక్కడ ఆగదే రాశారంటారా? నేనేం ప్రార్థన చేస్తాను, అది ఉంది అక్కడ. ప్రభువా నన్ను తిట్టిన మనిషి ప్రపంచంలో, మన ప్రార్థనలండి. ప్రభువా ఇదిగో నాయన నన్ను తిట్టిన వాళ్ళని, నన్ను రాళ్ళతో కొడుతున్న వాళ్ళని, వాళ్ళు ఎక్కడ దిక్కున రాళ్ళు తగిలి బోర్లంగా పడిపోవాలి నాయన. ఏం ప్రార్థన చేసాడమ్మా 6వ వచనంలో? అతడు మోకాళ్ళలోని ప్రభువ వారి మీద ఈ పాపము మోపకము గొప్ప శబ్దంతో పలికాడట. ఈ మాట చెప్పి నిద్రించాడు. ప్రభువా ఈ తప్పు వారి మీద మోపొద్దు, ప్రభువా వారిని క్షమించు తండ్రి. క్షమించే మనస్సు ఎవరికి ఉందండి?
స్టెఫన్ రాళ్ళతో కొడుతుంటే అలాగ కృంగిపోయి మోకరించి క్షమించిన ఆయన, క్షమించి వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళు ఏం చేస్తున్నారు, మూర్ఖత్వంగా ఉన్నారు నాయన క్షమించు. పౌలుని క్షమించినటువంటి స్టెఫన్ తదుపరి కాలంలో పౌలే, ఈ సౌలే పౌలుగా మారి గొప్ప సువార్త చేశాడు. ఆ ప్రార్థన విన్నాడేమో నెక్స్ట్ అధ్యాయంలో మారిపోయాడు పౌలు గారు. ఎన్నో హతసాక్షులు అయినటువంటి మరణాలు, ఎంతోమంది దైవజనుల యొక్క మరణాలు తర్వాత గొప్ప విప్లవాన్ని తీసుకొచ్చేసేయండి, రెవల్యూషన్స్. ఒక్కొక్క వ్యక్తి యొక్క హతసాక్షి మరణం, ఆ క్రైస్తవ యొక్క మరణంతో అది ఆగిపోద్ది అనుకుంటారు, ఈయన చంపేద్ది గొడవ వదులుద్ది అనుకుంటారు, కానీ అంతకంటే డబల్ రేగిపోద్ది అనే సంగతే బయట వాళ్ళకి తెలియదు. ఇతను వాయిస్ కట్టేస్తే సరిపోద్ది అనుకుంటారు, అతను వాయిస్ లాంటి 1,00,000 వాయిస్లు వస్తాయన్నాడు. క్రిస్టియానిటీ ఎక్కడి నుంచి అయినా సరే నీరో చక్రవర్తి చంపాలని చూశాడు. నీరో కాగడాల్లాగా వెలిగించేవాడు రాత్రులు ఇలాంటి స్తంభాలకి కరెంట్ లేకపోతే మనుషుల్ని కట్టేసి కిరసనాలు వేసి వెలిగించి అందులో భోంచేసేవాడు అంటాడు నీరో చక్రవర్తి. హిట్లర్ క్రైస్తవులకి రకరకాలైనటువంటి హింసలు పెట్టి సింహాలను వదిలి, లేకపోతే గ్యాస్, టియర్ గ్యాస్ ప్రయోగించి వాళ్ళు చచ్చిపోతుంటే ఊపిరాడుతుంటే కొట్టుకుని చచ్చిపోతుంటే హ్యాపీగా ఫిడేలు ఆయించుకునేవాడు అంటాడు. ఉన్నారు ఇలాంటి వాళ్ళు. క్రైస్తవ్యాన్ని అణిచేయాలని చూశారు, కానీ అంతకు మించి రెచ్చిపోయింది క్రిస్టియానిటీ. ప్రపంచంలో ప్రతి దేశంలో ప్రతి మూల కూడా యేసు ప్రభు, ఇది మతం కాదు కాబట్టి, ఇది దేవుని యొక్క సన్నిధి, ఇది నిజ దేవుని యొక్క మార్గం కాబట్టి అలా వెళ్ళిపోద్ది అంతే. అది ఎవరు ఆపలేరు. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మత్తు కాదు. ఒకడు మతం మత్తులని, మతం అయితే మత్తులు అంటే యేసుది మత్తుది కాదు కదా, అనుభవిస్తున్న సజీవ అనుభవాలు. ప్రవీణ్ పగడాల గారు ఏమన్నా పేదవాడు అనుకుంటున్నారా మీరు? ఆయన అందుకనే అవన్నీ వదులుకొని అన్నీ అనుభవించాడు. దేవుడు అన్ని ఇచ్చాడు ఆయనకి, కానీ ప్రభు కొరకు ప్రాణం పెట్టే అవకాశం కూడా ఇచ్చాడు. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ప్రభువును బట్టి మీకు చెప్పేది ఏంటంటే, దయాహృదయం గలవారై ఒకరి ఎడల ఒకరు క్షమాపణ కలిగి ఉండండి. కొలస్సీలకు రాసిన పత్రిక ముగిస్తానండి, 3వ అధ్యాయం 13వ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, 3:13. ఎవడైనను తనకు హాని చేసిన ఒకడు అనుకుని ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించులాగునా. ఎవడైనా మీకు హాని చేస్తే, క్రిస్టియానిటీ ఏం బోధిస్తుంది? ఎవరైనా మనకు అన్యాయం చేస్తే వాళ్ళని క్షమించుచు ఒకరికొకడు సహించుకుంటూ ప్రభువును బట్టి మిమ్మల్ని మీరు క్షమించండి. క్షమించే మనస్సు. ఇంకా ఎదురుకెళ్తున్నాను చూడండి కొన్ని రిఫరెన్స్లు. పరలోక ప్రార్థనలో మనం చేస్తాం కదా, ఏమని? పరలోకమందున్న మా తండ్రి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనం.
మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారము మీరును మా అపరాధాలు క్షమించండి. 14, 15 వచనాల్లో కూడా అక్కడ ఉంటాయి, మనము క్షమించే వారిగా ఉండాలని. మార్కు సువార్తలో కూడా రాశాడు. మార్కు సువార్త 11వ అధ్యాయం 25 వచనంలో, మీరు ప్రార్థన చేసినప్పుడల్లా మీ విరోధుల కొరకు మీరు ప్రార్థన చేసినప్పుడు ఏమన్నాడు? ప్రార్థన చేయండి అన్నాడా? క్షమించండి. ప్రార్థన చేసినప్పుడల్లా ప్రార్థన చేయడం కాదు, క్షమించమంటున్నాడు అక్కడ. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసినప్పుడల్లా నాయన ఎంత బాధలు పెట్టేస్తున్నారు, వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఈ రోగాలు, వాళ్ళకి ఎప్పుడు వస్తుందో నాకులాంటి రాత. మన ప్రార్థనలు అయ్యి దేవుడు క్షమించమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, క్షమించే మనస్సు. యేసు ప్రభువారు సిలువలో ఏమన్నారండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరులను క్షమించు. అదే సిలువలో మొట్టమొదటి మాట. ఆయన మనల్ని క్షమించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన పాపములను క్షమించటానికి, మన దోషాలను క్షమించడానికి వచ్చాడు. మనము కూడా యేసు ప్రభు ద్వారా క్షమించబడిన వాళ్ళందరూ కూడా ఇతరులను కూడా క్షమిస్తారు. అమ్మా, మీరు క్షమించే మనసు కలిగి ఉన్నారా? ముగిస్తున్నానండి. ఒక సహోదరి జెస్సికా గారు చెప్పిన సాక్ష్యం విన్నాం. ప్రభా, ఎన్నిసార్లు క్షమించాలి మేము? మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఎన్నిసార్లు క్షమించాలి మేము? 18వ అధ్యాయం 21 వచనంలో, ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు సరిపోద్దా? ప్రభా, 7 సార్లు తప్పు చేస్తే నేను క్షమింతే సరిపోతుందా? ఒకటో తప్పు, రెండో తప్పు, మూడో తప్పు, 7 సార్లు అయిపోయింది నాయన అంటావేమో. యేసు ప్రభు ఏమన్నారమ్మా? 70 ఏళ్ల సార్లు క్షమించండి. 70 ఏళ్ళు. నీ బతికి కాలం ఎంతయ్యా? నీ వయసు ఎంత? చచ్చి వరకు క్షమించడం అని చెప్పాడు యేసు ప్రభు. ఆన్సర్ అది. దేవునికి స్తోత్రం కలుగును కాక. 70 years క్షమిస్తూ ఉండు. మళ్ళీ పేతురు గారు మాట్లాడలేదు. 7 సార్లు కావాలనుకుని లెక్కెట్టుకుంటాడు మనోడు. అంటే పగపోలేదు ఇడికి. యేసు ప్రభు నమ్ముకున్నాడు కానీ బైబిల్ పెట్టుకున్నాడు కానీ నా చేతిలో బైబిల్ ఉంది కాబట్టి సరిపోయింది, లేతేనా చర్చికి వెళ్తాను కాబట్టి సరిపోయింది అంటే లోపలేముందో అసూయ ఉందన్నమాట. ఇంకా నాకు నేను దేవుణ్ణి నమ్ముకుని నాకు ఇంకేం పగ ద్వేషాలు లేవండి, నేను చచ్చిన పాములు అంటున్నాను అంటావా? క్షమించే మనస్సు రాని, క్షమించే గుణం రాని, ఎవరి హృదయాల్లో క్షమాపణ వస్తుందో వారి ప్రార్థన దేవుడు వింటాడు, వారినే పరలోక రాజ్యానికి దేవుడు చేరుస్తాడు. క్షమించాలి. మీకు ఒక విషయం చెప్తాను. ఉత్తర అమెరికాలో ఎక్వడార్ అనేటువంటి ఒక ప్రాంతంలో ఆక్వా అనేటువంటి అడవి మనుషుల మధ్యన పరిచర్య చేయడానికి జిమ్ ఎలియట్ గారు వెళ్ళారు. జిమ్ ఎలియట్ గారు ఐదుగురు సహోదరులు వెళ్ళారు. సువార్తకు వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఆయన్ని జిమ్ ఎలియట్ని వెళ్ళగానే సువార్త చెప్తుంటే ఒకడు వెళ్ళి ఒక రాడిచ్చి కొట్టాడట. ఇక్కడ తగిలేసింది. పడిపోయిన వెంటనే ఒక అతని ఇలా చీరేసుకుని తినేశాడు. ఎవరన్నా జిమ్ ఎలియట్ని, నరమాంస భక్షకులు వాళ్ళు. తినేస్తే తన భార్య అప్పుడే చంటి బిడ్డతో ఉన్నది. ఆ బిడ్డని చూసి ఎత్తుకుని ఉన్న ఆవిడ ఏముందో తెలుసా? నా భర్తని ఎవరైతే చంపారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి నేను సువార్త చేస్తానని కంకణం కట్టుకున్నాను. మిషనరీలు ఒప్పుకోలేదు, వద్దమ్మా అని అంటే లేదు వెళ్తాను, మా భర్త ఎక్కడైతే ఎవరి కోసం అయితే చచ్చిపోయాడో వాళ్ళ దగ్గరికి వెళ్తానని వెళ్ళింది. వెళ్ళి సువార్త చేసింది. అక్కడ చాక్లెట్ ఇచ్చింది, తిన్నాడు, స్వీట్ అనిపించింది. అలాగా కొన్ని కొన్ని ఉప్పు ఇచ్చారు, ఇది బాగా టేస్ట్గా ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ జిమ్ ఎలియట్ దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఆ చాక్లెట్లు అన్నీ తిని యేసు ప్రభు గురించి కూడా చెప్పింది. నాకు యేసు నచ్చాడు, ప్రేమ కలిగినాడు అంట. అందుకని యేసుని నమ్ముకున్నాడు ఆయన. యేసు ప్రభు నమ్ముకుని వాడి దగ్గర సేవ చేస్తున్నాడు, మారు మనసు పొందాడు, బాప్తిసం పొందేశాడు. ఒకసారి ఎలిజబెత్ అమ్మగారు ఆ చంటి పిల్లలు ఎత్తుకుని పాలు ఇస్తుంటే ఆ బిడ్డను చూసి ఆ తండ్రి లేనోడు ఎంత పని చేశాను నేనని అతను బాధపడి ఒక మాట చెప్తాను అమ్మగారు, మీరు ఏమనుకోకుండా ఉంటారా, కోప్పడకుండా ఉంటారంటే, అదేం పర్లేదు చెప్పు. ఒట్టిగే ఆడిపోయారు, ఒట్టిగే ఒట్టిగే చెప్పు. ఏమి లేదు, మీ ఆయన్ని కొట్టి చంపి తినేసింది నేనే. ఇంత ప్రేమ చూపించావు కదా, చంపి తినేసింది నేనంటే ఈయన అనుకున్నాడంట, వచ్చి పడాలని లెంపక మీద కొడితే చీపో అంటదేమో, లేకపోతే ఎలాంటి అంటారా అని తిడతాదేమో కనీసం అనుకున్నాడట. కానీ ఆవిడ దగ్గరికి వచ్చి చేయి తీసుకుని ముద్దు పెట్టి జిమ్ ఎలియట్, ఎలిజబెత్ ఎలియట్ గారు ఏమన్నారంటే, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను క్షమిస్తున్నాను. అది నన్ను మార్చేసింది. ఇండియా దేశానికి హైదరాబాద్ వచ్చాడు ఒకసారి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఇది ఆయనతో కలిసినప్పుడు చెప్పారు, భర్తను చంపేసిన నేనేం చెప్పినా కూడా రియాక్షన్లో ఉందంటే నేను నిన్ను క్షమించాను. అదే ప్రాంతానికి ఇంకొక ఉదాహరణ కూడా మీకు చెప్పి ముగిస్తాను క్షమాపణ గురించి. అదే ప్రాంతానికి చెందినటువంటి ఇంకొక ఆ దైవజనుడు అక్కడికి పరిచర్యకి వెళ్ళాడు. ఆయన పేరు ఏం పేరంటే నతానియల్ సీంట్. ఆయన ఈ ర్యాడర్ అంటారు కదా విమానం, ఆ ర్యాప్టర్ చక్కగా నడిపేవాడటండి. రెండో ప్రపంచ యుద్ధంలో మంచిగా ఈ చాప్టర్ ఏదో అంటారు దాన్ని, చాపర్ చక్కగా నడిపేవాడట. ఈ మిషనరీస్ని కూడా ఏకోడ ప్రాంతానికి నది ఒడ్డుకు తీసుకెళ్ళి వాక్యం చెప్పించేవాడట. అలాగ చెప్తే ఈయన కూడా ఐదుగురు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈయన కూడా వాళ్ళు తినేశారు.
తినేస్తే ఈ ఫ్యామిలీతో వెళ్ళారు. వీళ్ళ అబ్బాయి స్టీవ్ నాన్న వస్తాడు నాన్న వస్తాడని చూశాడు, రాలేదు నాన్న. రేచల్ అనేటువంటి ఆవిడ అక్కడ సువార్త చేసింది. ఈవిడ ఆంటీ, ఈ నన్నయ్య ఎవరు మన సెయింట్ గారు, నథానియల్ సెయింట్ గారి యొక్క అక్క లేదా సిస్టరు రేచల్ అన్నవాడు సువార్త తెలిసింది. స్టీవ్ని కూడా తీసుకెళ్ళింది వీళ్ళ అబ్బాయిని. స్టీవ్తో మాట చెప్పింది, బాబు నువ్వు నాతో ఉంటున్నావు కాబట్టి మీ నాన్నగారికి ఏం జరిగిందని ఎవరిని అడగొద్దు ఇక్కడ, ఇది మీ నాన్న ఏమయ్యాడు, చచ్చిపోయాడా, ఎలా చచ్చిపోయాడు అడగకన్నది. ఒట్టేయించుకుందా, అలాగ అడగలేదు. పెద్దోడు అయిపోయాడు, 14 సంవత్సరాలు అయింది. ఆ 14 సంవత్సరాలు అయిన తర్వాత పెద్దోడయ్యాడు, బాప్తిసం పొందాడు. 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత రేచల్ అన్నవాడు చచ్చిపోయింది, ఆంటీ గారు. ఆ ఊరోళ్ళు అందరూ అన్నారు, మీ రేచలమ్మ గారు ఈ ఎక్కడ ప్రాంతంలో ఆక్వా ప్రజల మధ్యన సేవ చేశాడు కాబట్టి నువ్వు మాకు సేవకుడిగా పాస్టర్ గారి కింద ఉండమంటే అతను ఉంచారు. అప్పుడు అతను ఉన్నాడు, ఎవరు మన స్టీవెన్ ఆయన సేవకుడిగా పనిచేశాడు, 20 సంవత్సరాలు పనిచేశాడు. అందులో మంకాయి అనేటువంటి ఒక ఆయన సంఘ పెద్దగా ఉన్నాడు. స్టీవ్ గారికి ఏదో జబ్ చేస్తే మరలా ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోతే ఈ మంకాయి ఒకానొక రోజున ఈయన చిన్నప్పటి నుంచి అడిగాడు, నన్ను డాడీ అని పిలుస్తావా అని అడిగాడట. ఆఫ్ కోర్స్ దానికేముంది, డాడీ అని పిలుస్తాను. ఇక్కడే ఉంటున్నావు కదా, నీకు డాడీ లేడు కదా, నేను డాడీగా ఉంటాను. అలాగ డాడీలాగే చూసేవాడట, అన్నీ చూసేవాడట. ఒకసారి అడిగాడట మంకాయిని, మంకాయ్ మా నాన్నగారు రేచల్ అమ్మగారు చనిపోయారు కాబట్టి, ఆంటీ చనిపోయింది కాబట్టి అప్పుడు ఉన్నంత వరకు అడగొద్దు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను, మా నాన్నే ఎవరు చంపారు, మా నాన్న ఎవరు చంపారు, మా నాన్న ఏమయ్యాడు? మంకాయ్ చెప్పాడు, మీ నాన్న చంపింది నేనే, అందుకే నిన్ను డాడీ అని పిల్లలు, నీకు తండ్రి లేడు కాబట్టి నేనే నిన్ను డాడీగా చూస్తున్నాను. స్టీవ్ ఒక్కసారి ఆయన గుండె చెదిరిపోయింది. మంకాయిని కౌగులించుకుని, నువ్వు నాకు డాడీగా ఉన్నావు, నీకు చాలా thanks అని క్షమించాడు. ఒకసారి మంకాయిని ఆ అమెరికా దేశం తీసుకువెళ్ళారు, మళ్ళా తీసుకొచ్చారు. ఇప్పుడు స్టీవ్ ఎంత ప్రేమించాడంటే స్టీవ్ గారి యొక్క మనవడికి మంకాయని పేరు పెట్టాడట. మొన్న 2020లో చనిపోయాడు ఎవరో మంకాయ్ గారు. మంకాయ్ గారు చనిపోయినప్పుడు స్టీవ్ గారు 2020లోనండి, మొన్నే చనిపోతే, ఇది ఎప్పుడో జరిగిన స్టోరీ కాదు, మొన్న మొన్న 2014లో క్షమించడం అంటే చెప్తున్నాను. ఆయన 2014లో ఈయన ఏ కొడారు మొత్తం మంకాయ్ అన్నాడట, బాబు నాన్న నేను చూడాలి, నా మనవాళ్ళని అందరిని అంటే స్టీవ్ గారి భార్య పిల్లల్ని అందరూ 20 మంది ఆ దేశం వెళితే ఈ మంకాయి గారు ప్రభు బలిస్తున్నారట. రొట్టు తీసి మొట్టమొదటి పట్టుకెళ్ళి ఆ స్టీవ్ చేతిలో పెడితే, స్టీవ్ నా తండ్రిని చంపిన ఆ చెయ్యి నాకు రొట్టిస్తుంది, క్షమాపణతో ఆ రొట్టె తిన్నాడట. తండ్రిని చంపిన వాళ్ళు బైబిల్లోనే కాదు, నేటి కాలంలో కూడా క్షమించే వాళ్ళు ఉన్నారు. టుడే 2 రోజుల క్రితం మనం ఆ క్షమాపణ మాటలు విన్నాం. నువ్వు క్షమించగలవా? ఇంకా పగ ద్వేషాలతో డిస్టెన్స్ పెంచుకుంటా బ్రతుకును కానిచ్చేస్తావా? తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, క్రైస్తవ జీవితం క్షమాపణ. క్రీస్తు తత్వం ప్రపంచానికి తెలియబడుతుందంటే క్షమించే గుణమే. ఈ ప్రపంచం అంతట్లో ఏ గ్రంథములో కూడా క్షమాపణ లేదు. దుష్ట శిక్షణ అనే ఉంది కానీ, శిష్ట రక్షణ ఉంది కానీ, బైబిల్ అయితే దుష్టుని కూడా క్షమించి రక్షిస్తానన్నావు. అందుకే ప్రపంచమంతా నీ వైపు తిరిగి రక్షణ పొందుతున్నారు. మమ్మల్ని క్షమించావు మా పాపాలను. ఆ పాపాత్ములని స్త్రీని క్షమించావు. ఆమె విస్తారముగా నన్ను ప్రేమిస్తుంది కనుక ఆమె విస్తార పాపాలు క్షమించబడి మమ్మల్ని కూడా క్షమించే దేవుడు. ఇక్కడ ఉన్న వారందరికీ, నాకు ప్రాముఖ్యంగా అందరినీ క్షమించే మనసు ఇవ్వండి. ఎవరి పట్ల కూడా కోపం కానీ, అసూయ కానీ, ద్వేషం కానీ ఎటువంటిది లేకుండా క్షమాపణ బుద్ధి నాకు పూర్తిగా దయచేయమని, ఎత్తబడిన వాక్యం విన్న వారందరికీ దయచేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.